సైన్స్ కార్నివల్ పెందులో ఉన్న లిటిల్ ఫ్లవర్ స్కూల్ నందు సైన్స్ కార్నివల్ ఘనంగా జరిగింది విద్యార్థి విద్యార్థినులు ఎంతో సృజనాత్మకతతో తయారు చేసిన నమూనాలు అందరినీ ఆకట్టుకున్నాయి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఆమె మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచి అందరూ మంచి అలవాట్లు చేసుకుని బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని అన్నారు ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్స్ పద్మావతి కెఎస్ఎన్ రాజు ఎన్సీసీ బెటాలియన్ కమాండర్ నీరజ్ కుమార్ మరియు విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు Your sure, school sure, is giving you a great to lose your kind of, uh, uh, your mindset where you can approach your mindset, mindset and, uh, something. as per well, uh, wish you all a very happy Wednesday. Today we are here today all these days is because of education. Everything, all works what you do. Even not only self-education. Even a businessman also is educate. So education is as such a powerful um weapon isn't it? I missed your science exhibitions also because I was reading really the my <laughs> work conditions are like that. Today you we know, brought the Tensitka's papers to the station so I have just come. Because, because my mom has invited me before too long, two days back also but I am not able to come. Anyhow I have to go and meet her and come. I thought whether the program is there or not also I didn't think. Just I called her and I came here. So first of all, uh, pardon me, all of you. Uh, one thing is that education is very important and all the schools are uh, little slow strength but this school is highest strength because of the way of education they are giving, the way of discipline, the maintenance of the characters, motivation and all the activities which are being done at schools are very effective. This is it mm -hmm. the many problems all the parents have right to come and approach the concern principal and and solve the problems it's better to be close to your children and to the department who is concerned for the school mainly children all are very eagerly for the prizes also no? ప్రోగ్రామ్ని లిటిల్ ఫ్లాక్స్ నిర్వహించడం జరిగింది పిల్లలు తరగతి గతులకి మాత్రమే పరిమితం కాకుండా వాళ్ళల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని హిడెన్ టాలెంట్స్ని బయటికి తీసుకొచ్చేటటువంటి ఒక చిన్న ప్రయత్నమే ఈ సైన్స్ కార్నివాల్ అండి ఇట్లా మనం చేస్తున్నాము అని చెప్పగానే పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది అంతే ఉత్సాహంగా టీచర్స్ అందరూ కూడా సహకరించి పిల్లలందరినీ కూడా చక్కగా తరఫు ఇచ్చి అసలు ఇంత తక్కువ టైంలో అంత బ్రహ్మాండంగా ఆల్మోస్ట్ వన్ సెవెంటీ ఫైవ్ ప్రాజెక్ట్స్ని ఒక నైన్ డేస్లో వాళ్ళు తయారు చేసి చక్కటి ఎక్స్ప్లెనేషన్తో వచ్చినటువంటి వ్యూవర్స్ని అందరినీ ఆకట్టుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది నేను అనుకుంటున్నాను డెఫినెట్గా ఈ సంస్థ నుంచి ఈ ఇటిల్ ఫస్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నుంచి తప్పకుండా ఒక నలుగురు ఐదుగురు సైంటిస్ట్లు అయితే ఖచ్చితంగా తయారవుతారు ఈరోజు వాళ్ళ యొక్క నైపుణ్యతను చూసిన తర్వాత ఐ విష్ దిమ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ టు హ్యావ్ ఎ బ్రైట్ ఫ్యూచర్ థ్యాంక్ యూ ఫుల్లీ మ్యాథమెటిక్స్ ఫిజికల్ సైన్స్ బయలాజికల్ సైన్సే కాకుండా ఇతర సబ్జెక్ట్స్లో కూడా ఒక తెలుగు తీసుకుంటే మన యొక్క సాంప్రదాయాలు ఒక సంస్కృతి అనేది పిల్లలకి ఈనాటి పిల్లలకి తెలియట్లేదు అనే ఉద్దేశంతో అది కూడా ఒక పార్ట్ ఆఫ్ గా చేయడం జరిగింది ఈరోజు తెలుగు గ్రామీణ వాతావరణం ఏ విధంగా ఉంటుంది అక్కడ యొక్క సాంప్రదాయాలు ఏ విధంగా ఉంటాయి మన యొక్క సంస్కృతి ఏ విధంగా ఉంటుంది అని కొండపల్లి అనేటటువంటి విలేజ్ తీసుకుని వివరించడం జరిగింది అది కూడా పిల్లలు చాలా చక్కగా చేశారు నిజంగా మనం ఆ కాలంలోకి వెళ్ళి చూసినట్లుగా కళ్ళకి కట్టినట్లుగా వాళ్ళు చూపించడం జరిగింది అలాగే అలీ హ్యూమన్ హ్యూమన్స్ ఏ విధంగా బ్రతికేవారు వాళ్ళు ఏ విధంగా అంచెలంచెలుగా ఎదగడం జరిగింది సో వాట్ వీఆర్ టుడే వాట్ వీ ద దే అనేది చాలా క్లియర్గా పిల్లలు చూపించారు అది అండి చాలా బాగా చేస్తారు ఇలాంటి కార్యక్రమాలు ప్రతి స్కూల్ కూడా నిర్వహించి పిల్లల పిల్లల యొక్క హిడెన్ టాలెంట్స్ బయటకు తీసి వాళ్ళని ప్రోత్సహిస్తే మరింత బాగుంటుంది వాళ్ళకి రుజ్వల భవిష్యత్ భవిష్యత్తు ఉంటుందని కోరుకుంటున్నానండి